అండి అందరికీ నమస్కారం. సో టుడే వచ్చరికి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. గెట్ రెడీ ఫర్ కలెక్షన్ అండి. Super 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 collection. నేను ఇంతలా అయితే చెప్పడం జరుగుతుంది అంటే క్వాలిటీ గురించి అస్సలు మీరు ఎంత బాగుంది అంటే ప్యూర్ ఒరిజినల్ ప్యూర్ ఐటమ్ అండి. బనారస్ ఐటమ్, ఒరిజినల్ కడ్డీ జార్జెట్ అండి. Pure item maximum 8000 K 8K range ఉన్నటువంటి శారీస్ అండి. ఇవన్నీ కూడా 5 to 8K మధ్యలో ఉన్నటువంటి శారీ కలెక్షన్. సో బ్యూటిఫుల్ శారీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అంత వేలు పెట్టి కొనలేని వాళ్ళము ఇలాంటి బడ్జెట్లో ఈ కలెక్షన్ చక్కగా మిస్ చేసుకోవచ్చండి. ఎందుకు ఈ ప్రైస్కి వచ్చినాయి ఆ ప్రైస్ శారీస్ అంటే ఏదైనా ఒక లాట్ రెడీ అయ్యేటప్పుడు ఎక్కడైనా చిన్న డిఫెక్ట్ వస్తే అదంతా కూడా మనకి గ్రేడేషన్ వేరే గ్రేడేషన్లో పడిపోతుందండి. సో బ్యాక్ సైడ్ మొత్తం వీవింగ్ చూసుకోవచ్చు. సో బ్లౌజ్ వీవింగ్ చూసుకోవచ్చు. ఇది వచ్చినప్పటికీ మీకు బ్లౌజ్ అండి, బూటీస్ అయితే ఇచ్చారు. Purple colour, purple mixed violet అండి. హైట్ అన్నా సరిపోతుంది. అండ్ మనకి వచ్చేసరికి పికాక్స్ వచ్చాయి, ఫుల్ బాందేజ్ అనమాట. ప్యూర్ ఐటమ్ అండి, ఒరిజినల్ ఐటమ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, very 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 నాకు తెలిసినంత వరకు the best best ప్రైస్కి అయితే వస్తున్నాయి. జస్ట్ 1999కి మీకు బాందేజ్ శారీస్ అండి. ప్యూర్ ఐటమ్ వస్తుంది, బనారస్ ఐటమ్ వస్తుంది. ప్రైస్కి క్లాత్కి సంబంధం లేదండి. మళ్ళీ మీరు ప్రైస్ ఇలా ఉంది, క్లాత్ ఇమిటేషన్ తెచ్చేసారు అలా అందుకని ఆ ప్రైస్కి ఇచ్చారు ఇలాంటి మాట్లాడద్దు. ప్యూర్ ఐటము, మీకు డౌట్ ఉంటే ఆ ప్రైస్ క్వాలిటీ ఈ ప్రైస్ క్వాలిటీ తెప్పించుకుని రెండు కంపేర్ చేసుకుని ఏది బెస్ట్ ప్రైస్కి ఇచ్చామో మీరే డిసైడ్ చేయండి. సో బ్యూటిఫుల్ చాక్లెట్ బ్రౌన్ అండి. మోస్ట్ ఇది బాగా ట్రెండ్ అవుతుందండి. మరి ఎందుకనో చాక్లెట్ బ్రౌన్ ఎన్ని శారీస్ పెట్టినా కూడా వెళ్ళిపోతున్నాయండి. నిజంగా చాలా డిమాండింగ్ ఉండే. అండ్ ఇది వచ్చరికి మీకు రెడ్ కలర్ శారీ అండి. సో బ్యూటిఫుల్ రెడ్ బుటీ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు మీకు. హ్యాండ్ పర్పస్కి సింపుల్గా బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ మనకి శారీ ఓవరాల్ వచ్చినప్పటికి ఇలా వస్తుంది. సో ఇది రెడ్ కలర్ అండి, గోల్డ్ వీవింగ్ అనమాట. కొంచెం షైనింగ్ ఉంది వీవింగ్ మీద. సో పళ్ళు పాటు ఇది. బ్యాక్ సైడ్ డౌట్ ఉన్న వాళ్ళు ఇదిగోండి, బ్యాక్ సైడ్ డౌట్ ఉన్న వాళ్ళు ఇదిగోండి బ్యాక్ సైడ్ వీవింగ్ చూసుకోవచ్చు. రెడ్ కలర్ అండి ఇది. సో రెడ్ కలర్ 1999కి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు అందుబాటులో ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అండి. So beautiful orange colour, original ఐటమేనండి. అస్సలు డౌట్ పడద్దండి, అస్సలకి డౌట్ పడద్దు. ప్యూర్ ఐటమ్ వస్తుంది. 1999కి మీకు అవైలబిలిటీలో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ కూడా పక్కా బాందేజ్ ఐటమ్ అనమాట. అన్నీ కూడా bandhani saris. Don't miss collection అండి. సారీ, చాలా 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 బాగున్నాయి. అండ్ బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అండి. సో ఇవి కూడా మనకి పికాక్స్తో ప్యారెట్స్తో వచ్చింది. యాంటిక్ వీవింగ్ మీరు వీడియోలో చూసి మేము సిల్వర్ అనుకున్నాము, ఇంటికి వచ్చేసరికి గోల్డ్ లాగా ఉంది. కాదండి, ఇవి యాంటిక్ వీవింగ్ కదా, కొంచెం గోల్డ్ సిల్వర్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో సో అలా వస్తుంది వీవింగ్. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట మీకు. సో శారీ చూసుకోవచ్చండి, ప్యూర్ ఐటమ్. మీరు కావాలి అంటే సేమ్ శారీస్ యూట్యూబ్లో సెర్చ్ చేయండి, పెద్ద పెద్ద షోరూమ్స్లో మీకు వీటి ప్రైజెస్ కూడా రివీల్ అవుతాయి. నేను చూపిస్తాను మీకు ఇప్పుడు లైవ్లో. సో లావెండర్ కలర్ అండి.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ రాణి పింక్ అండి. ఇది కూడా బాందిని. ప్రతి చీరకి బ్లౌజ్ చక్కగా మీకు బుటీస్తో బాగా ఇచ్చారండి. బ్లౌజ్ బాగా ఇచ్చారు, చాలా బాగుంది శారీ. ఇది పింక్ కలర్, కలర్స్ మెన్షన్ చేయండి. పింక్ కలర్ ప్రైజింగ్ 1999 పడుతుంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. And next one chocolate colour అండి. బ్యూటిఫుల్ చాక్లెట్ కలర్, బ్లౌజ్ ఈ మాదిరి అయితే ఇచ్చారు. పెద్ద బరువేం లేవండి, అలా అని లైట్ వెయిట్ కాదు. సో చాక్లెట్ కలర్ అండి. ఇదంతా కూడా antique weaving. Price very reasonable price అండి. Only for the price of 1999. And ఇది వచ్చరికి మిర్చి రెడ్ అండి. బ్యూటిఫుల్ రెడ్ కలర్, దీనికి బ్లౌజ్ బుటీ అయితే ఇచ్చారు. పెద్ద టూ మచ్ ఆఫ్ వెయిట్ అయితే ఏం లేవండి, నార్మల్గానే ఉన్నాయి, వెయిట్ చక్కగా ఉన్నాయి. సో ఇది వచ్చినప్పుడు మీకు sari overall look 1999 price. So మీరు ఇది చూడొచ్చు. ఇదిగోండి, ఇది మెరూన్ కలర్, సారీ ఇది మెరూన్ కలర్, ఇది రెడ్, మిర్చి రెడ్ కలర్. రెండింటికి వేరియేషన్ ఉంది. మెరూన్ కూడా కాదు, బ్లడ్ రెడ్ మెరూన్ ఎలా ఉంటుందో అలా ఉంది ఇది. ఇదేమంటే మిర్చి రెడ్, కొంచెం పైకి లాగు, లావెండర్ కలర్ అండి. So beautiful lavender colour. First of all fabric idea ఉండాలండి, తీసుకునేటప్పుడు మనకి కొంచెమన్నా ఫ్యాబ్రిక్ గురించి ఐడియా ఉండాలి. సో లావెండర్ కలర్ అండి, ఇది బాగుంది. అన్ని single pieces, single colour. Blouse ఏమో దీనికి ప్లెయిన్ ఇచ్చారండి, పట్టుకోరానా. సో పళ్ళు పాటు ఇది. సో ఇది పళ్ళు, శారీ అంతా కూడా ఈ మాదిరి అయితే ఇచ్చారు. పక్కా బాందిని ఐటమ్ అండి, పక్కా బనారస్ ఐటమ్, దాంట్లో డౌట్ పడాల్సిన అవసరం లేదు. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. వీటిల్లో ఎన్ని మా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయో అన్నీ చూపిస్తున్నానండి. మళ్ళీ నా దగ్గర ఇంకా లేని కూడా లేవు, మళ్ళీ అయితే మళ్ళీ తెచ్చుకోవడం తప్ప. బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అండి, అదిరిపోయింది ఆరెంజ్. ఓన్లీ 1999కి ఇంత మంచి కలెక్షన్ మీకు అందుబాటులో ఉందండి. ప్యూర్ ఐటమే వస్తుంది, అందులో ఎటువంటి డౌట్ పడద్దు. చాక్లెట్ కలర్లోనే పెట్టలు, చాక్లెట్ కలర్ భలే నడుస్తుందండి బాబు, అసలు సూపర్గా వెళ్తుంది కలర్ అనేది, చాలా బాగా నడుస్తుంది. Back side weaving. So sari overall look pure georgette అండి, హ్యాండ్లూమ్ కడ్డీ జార్జెట్ శారీస్. ఎంత మంచి శారీస్, ఎంత బెస్ట్ ప్రైస్ అంటే హ్యాపీగా బై చేయొచ్చు. ఇది కూడా రాణి పింకేనండి మీకు. సో చాలా బాగుంది బ్లౌజ్, శారీ ఓవరాల్ లుక్ సూపర్గా ఉంది కదా శారీ, బాగుంది. పీసెస్ అన్నీ బాగున్నాయండి. మన దగ్గర ఎన్ని ఉన్నాయో రెడీగా అన్నీ చూపిస్తున్నాము. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దండి, బడ్జెట్ ఉంటే అసలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ గోల్డ్, యాంటిక్ గోల్డ్ అట్లాగా. సో పర్పుల్ కలర్ అండి, beautiful colour combination, purple colour. అన్నిటికీ బ్లౌజులకి బుటీ బ్లౌజులే వచ్చాయి, ఒక్క చీరకి ప్లెయిన్ వచ్చింది కానీ అన్ని ఆల్మోస్ట్ అన్ని బుటీస్తోనే బ్లౌజులు ఇచ్చారు. సో ఇదే డిజైన్లో ఇంకొక కలర్ అండి, లావెండర్ కలర్, సేమ్ డిజైన్ అండి, అందుకే ఓపెన్ చేయట్లేదు. బుటీస్ బ్లౌజే బుటీసే వస్తాయి కదా, ఓపెన్ చేయట్లా. 1999కి అవైలబిలిటీ ఉన్నాయండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. ఇది కూడా మిర్చి రెడ్డేనండి, మంచి మిర్చి రెడ్ కలరు.
బ్లడ్ రెడ్ ఉంది ఇందులో, మిర్చి రెడ్ ఉంది. బ్లడ్ రెడ్కి మెరూన్కి మిక్స్డ్ అనమాట. బట్ ఇది ఏంటంటే ఎల్లోయిష్ గోల్డ్ జరీ అండి. మనకి కొంచెం జరీ మీద కొంచెం మెరుపు ఉంది, ఆరెంజ్ జరీ. ఇంచుమించు చెప్పాలంటే ఆరెంజ్ జరీ లాగా ఇచ్చాడు, బాగుంది. అసలు ఇది చూడండి ఎంత బాగున్నాయండి శారీస్. ప్రైజెస్ చూసుకుని చక్కగా బుకింగ్ అనేది చేసుకోండి అండి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే చక్కగా తీసేసుకోండి. Don't miss collection. Availability ఉన్న కలెక్షన్ అంతా మేమైతే మీకు చూపించడం జరిగింది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చరికి 1999 పడుతుంది. వాంటింగ్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. Don't miss collection. Pure item వస్తుంది. ఎప్పటికో ఒకసారి వచ్చే ఐటమ్ అండి. అస్తమానం మాకు దొరికే ఐటమ్ కూడా కాదు, రేర్ ఐటమ్. బాగుంది. బ్యాక్ సైడ్ వీవింగ్ చూసుకోవచ్చు. అండ్ ఈ మీనాల్లో కూడా మనకి చూడండి, ఇవన్నీ వీవింగ్ బుటీస్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా మొత్తం weaving, soft weaving, zari weaving అనమాట. బాగుంటుంది కలర్ కానీ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.